విడి మీద చార్జ్ షీట్ ఫైల్ చేయండి ఎన్ని వీలైతే ఎన్ని కేసులు పెట్టండి విడి బయటకు రాకూడదు మళ్ళీ హలో చెప్పమ్మా సారీ నాన్న నేను అనవసరంగా వాడిని లవ్ చేశాను మిమ్మల్ని చాలా బాధ అలాంటి వాడు నాకు తెలియదు ఇట్స్ ఓకే మా బాధపడకు లైఫ్ లో ఒక్కొక్కసారి ఇలాంటి విధులు తగులుతుంటారు మనం ఏం చేయలేం చిత్రా చిత్రా చిత్ర వాట్స్ హ్యాప్నింగ్ చిత్రా చిత్ర వాట్స్ హ్యాప్నింగ్ ఎవరది చిత్రం తీసుకునేది మావాడు ఇప్పుడు దాకా మీరు కూర్చొని కష్టపడి రాసిన కాగితాలన్నీ చించేయండి ఒక చిన్న కేస్ ఫైల్ చేయండి ఎలా ఉండాలంటే వన్ డేలో బేల్ వచ్చేయాలి బెయిల్ రేపు వచ్చిందంటే ఎల్లుండి చిత్ర వచ్చేస్తే అలా కాదు చిత్ర ఇవ్వాలే కావాలనుకుంటే వచ్చిన చిన్న ట్రాఫిక్ కేసు ఫైల్ చేయండి ఏ రాంగ్ రూట్ అనో ఏ ఓవర్ స్పీడ్ అనోర్నే ముంబాయిని బాగు నువ్వు వచ్చి నా సార్ ఇక్కడ ముంబైలో ప్రతి ఒక్కడికి ఒక్కొక్క కళ ఉంటుంది సార్ మీ కళ నాకు నచ్చదు నా కళ మీకు నచ్చదు అందుకే ప్రపంచం కోసం ఎవడు కలగన్నది కలగానే ఉండిపోయింది సార్ మీ కోసం కలకనండి మీ కూతురు కోసం కలకనండి పాపం అది అక్కడ ఏడుస్తూ ఉంటుంది సార్ అది ఏడిస్తే మీకు నచ్చదు నాకు నచ్చదు దయచేసి నా మాట్లాడే మ్యాటర్ నీకు సీరియస్ చేయచ్చు సార్ ప్లీజ్ అవును సార్ సీరియస్ చేయకండి చాలా మంచిగా నన్ను వదిలేసాడు అసలు నువ్వు మంచివేనా మానవత్వం అనేది ఉందా నీకు జాలి దయా కర్ణ ఇలాంటివి ఏవైనా తెలుసా నీకు మనమందరం డిస్కవరీ ఛానల్ చూస్తూ ఉంటాం ఒక పులి లేడిని వెంటాడుతూ ఉంటుంది ఆ విజువల్ చూస్తే భూమి మీద ఉన్న ప్రతి మనిషి లేడి తప్పించుకోవాలని దేవుడికి మొక్కుంటారు లేడీ తప్పించుకోగానే ఆనందంతో క్లాప్స్ కొడతారు టీవీ కట్టేస్తారు కోడిని కోసుకొని బిర్యానీ తినేస్తారు వీళ్ళకి ఆ కోడి మీద కానీ లేడీ మీద కానీ జాలి ఉండదు ఆ పులంటే కోపం దాన్నేమీ పేకలేక జాలి కరుణని కబురు చెప్తారు మనుషులు కదా అందుకే మానవత్వం గురించి మాట్లాడతారు చల్ ఇంటి పోదాం పద మీ నాన్న అక్కడ ఏడుస్తూ ఉంటాడు ఎండ్ ఆఫ్ ద షో నేను చెప్పేది ఒకటే ఐ లవ్ యూ అలా ఇష్టం వచ్చినట్టు కాల్ చేస్తే మీకు నాకు తేడా ఉండదు సార్ అసలు మీరు మనుషులేనా మానవత్వం లేదా జాలి దయ కరుణ ఏం లేవు చాలేంట్రా సార్ మీరు ఊరు రండి వాడిని ఇప్పుడేస్తా ఇక్కడ నేనే మీ మదర్ టెంపుల్కి వెళ్ళారు కదా ఆవిడ ఇంకా ఇంటికి రాలేదు మా దగ్గరే ఉంది నేను వెళ్ళాక ఆవిడ తిరిగి వస్తాను ప్లీజ్ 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 ఇరిటేట్ అవకండి మనందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి సెంటిమెంట్స్ ఉన్నాయి అందరూ చదువుకున్నారు కూల్గా ఉండండి డిపార్ట్మెంట్ నేను అగెన్స్ట్ కాదు సార్ దయచేసి నా మీద కక్ష కట్టకండి హ్యాపీ సార్ ఇంతమంది పోలీసుల మధ్య మిమ్మల్ని ఒకటి అడుగుతాను సార్ మీ కూతురు నిజంగానే ప్రేమించాను తనంటే నాకు ప్రాణం సార్ తన కోసం ఏమైనా చేస్తాను తను నాకు ఇచ్చి పెళ్లి చేస్తారా అన్నీ ఆపేస్తాను అయితే మీ కల కోసం మీరేం చేయరు నీకు కావాలా వద్దా ఐ హేట్ యూ మళ్ళీ చెప్పు అయితే నా పని నేను చేసుకోవచ్చు మీకు ఎటువంటి అభ్యంతరాలు లేవు సార్ ఇప్పుడు చెప్తున్నా మాఫియాని లీగల్ చేసేస్తాం మీరు కానీ మీ సిస్టమ్ కానీ టచ్ ఇన్ రేంజ్కి వెళ్తాను అప్పుడొచ్చి చిత్రం తీసుకెళ్తాను ఇష్టం ఉన్నా లేకపోయినా వాణ్ణి మనం ఏం చేయలేకపోయాం పోలీసులు ఏం చేయలేకపోయారు వాడు బయటే ఉన్నాడు నేను ఎలక్షన్ లో నుంచో అలా వద్దా నువ్వే నిలబడాలి ఎంత డబ్బు కావాలో తీసుకెళ్ళు ఒక ఓటు కూడా వదలొద్దు మొత్తం ముంబై కొన్నాయి ఈసారి కూడా మేయర్ వి నువ్వే అర్థమైందా వాళ్ళ పరిస్థితి అది మన దగ్గరే డబ్బులు లేవు ఇప్పుడు ఎలా రెండు రోజుల్లో ఎలక్షన్స్ ఏం చేయాలి వాళ్ళకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది ఢిల్లీ నుంచి ఎప్పుడు వస్తుంది రేపు వస్తుంది ఎవరి దగ్గరకు వస్తుంది మేయర్కి నమ్మకస్తులు పది మంది ఉన్నారు వాళ్ళ దగ్గరకు వస్తుంది వాళ్ళే పంచుతారు వాళ్ళు డబ్బులు పంచడానికి ముందు వాళ్ళ మీద రేట్ జరుగుతుంది ఇన్కమ్ ట్యాక్స్ ఈ రోజు నగరంలో కొంతమంది దుండగులు ప్రముఖుల ఏళ్లపై ఫేక్ ఐటీ రైట్స్ జరిపారు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చామని చెప్పి మభ్య పెట్టి వాళ్లు తేరుకునే లోపే డబ్బుతో చెక్కేశారు అంతా బ్లాక్ మనీ కావడం వల్ల ఎవరో నోరు విప్పడం లేదు పోయిన డబ్బు దాదాపుగా వంద నుంచి రెండు వందల కోట్ల వరకు ఉంటుందని అంచనా

రేట్ చేసే వాడు చూస్తే చెప్పొచ్చు ఒరిజినల్ ఆ ఫేకా అని ఏంటి సార్ చెప్పేది ఒకడేం గన్ తీసి టేబుల్ మీద పెట్టాడు ఇన్కమ్ tax ఆఫీసర్స్ కూడా గన్నులు ఇచ్చారేమో అనుకున్నాను అనుకుంటా ఉంది ఇప్పుడు ఇలాగే ఊరుకుంటే సూర్యాబాయ్ అనే సౌండ్ ముంబైలో డబుల్ ట్రిపుల్ అవుద్ది ముంబై మన చేతుల నుంచి చారిపోద్ది ఆ పర్వాడిని నువ్వు చాలా తప్పు చేస్తున్నావే వాడు మోసం చేయాలనుకున్నప్పుడు నువ్వు లవ్ చేసావు వాడు ఇప్పుడు నిజంగా లవ్ చేస్తూ ఉంటే వద్దంటున్నావు వాడిది లవ్ వాడిది లవ్ అని నాకు అర్థం అవుతుంది నీకే అర్థం అవ్వట్లేదు అలా బుద్ధి చెప్పు నీకున్న జ్ఞానం దీనికుంటే మాకు ఏడుపు ఎందుకు మనుషుల్ని చంపకుండా తిరిగే వాళ్ళని ఎవరు లవ్ చేస్తారు ప్రాణం విలువ తెలిస్తే కదా మనుషులు ప్రాణం వాటి విలువ మా తెలియదు ఏంటంటూ ఫిష్ టూనా ఫిష్ ఈ భూమి మీద ఆరు వందల కోట్ల మంది మనుషులు ఉన్నారు అందులో సగం మంది ప్రతిరోజు సముద్రంలో చేపలు పట్టుకుని తినేస్తారు ఉడక పెట్టుకొని వేపుకొని ఎండ పెట్టుకొని పుల్సు అంటారు ఫ్రై అంటారు నువ్వేమంటున్నా ఫిష్ అంటున్నావు ఎన్నో వేల సంవత్సరాలుగా ఇన్ని కోట్ల కోట్ల చేపలను మీరు చంపుకొని తినేస్తే అది పెద్ద మ్యాటరే కాదు ఎప్పుడన్నా ఒక చేప గాని ఒక మనిషిని గాని మింగేస్తే గొడవ గొడవ చేస్తారు కదా ఒక చిన్న షార్క్ పిల్ల ఎవరన్నా బీచ్ లో కొద్ది కొరితే చాలు ప్రపంచంలో ఉన్న న్యూస్ ఛానల్స్ అన్నిట్లో వేసేస్తారు జాస్ వన్ టూ త్రీ సినిమాలు తీసేస్తారా మీరు మీ అన్న ప్రాణాలు వాటి కాదా ఏదో కబురు చెప్తుంది ఏదో ఒక బురు నన్ను చంపటానికి తిరుగుతున్నారు అల్సరే మళ్ళీ జన్మ అంటూ ఉంటే మనిషిగా పుట్టను శం ఇక్కడ ఇదే నా లాస్ట్ జన్మ మళ్ళీ దొరకను నేను నాతో ఉంటాను అప్పుడప్పుడు టెర్రరిస్టులు బాంబులు పెడుతూ ఉంటారు ఐడెంటిటీ కోసం అప్పుడప్పుడు వినాయకుడు పాలు తాగుతూ ఉంటాడు నేను కూడా ఉన్నాను అని అదే వినాయకుడు కానీ రోజు పాలు తాగితే ఎవడు పోయాడు ఈ జనాన్ని భయపెట్టాలంటే అప్పుడప్పుడు మటర్ చేయాలి లేదా పాలు తాగాలి అలా వదిలేకో నువ్వు వదిలేసారి ఇంకా గా తయారవుతాను नाना ना कर से चढ़ रहे